నమస్తే తెలంగాణ ప్రజలందరికీ, నేను మీ TPJAC news. ఈరోజు రాష్ట్రంలో చూసినట్టయితే ఏదైనా ఎంక్వైరీ చేసినట్టయితే ఖచ్చితంగా అన్ని తనిఖీలలో తప్పిదమే కనబడుతుంది. మెడికల్ వ్యవస్థ చూసుకున్నట్టయితే అతి డేంజరస్గా ఉంది. ఖచ్చితంగా ఇక్కడ వరంగల్ పట్టణమే కానీ, కరీంనగరే కానీ, ఖమ్మమే కానీ, రంగారెడ్డి కానీ, హైదరాబాదే కానీ ప్రతి అడుగడుగున అవినీతి అక్రమ దందాలు, అవినీతి అక్రమాలే కాకుండా ఫేక్ సర్టిఫికెట్లతోని అన్ఎంప్లాయ్మెంట్స్తో ఉన్నటువంటి అన్ఎడ్యుకేటెడ్స్ కూడా అవలీలగా సంపాదిస్తున్నటువంటి ఈ వ్యవస్థ అతి డేంజర్, ప్రమాదకరంగా ఉంది. ఇక్కడ అతి సామాన్యమైన ప్రజలకు కూడా స్పష్టంగా అర్థమయ్యే రీతిలో ప్రతి ఒక్క అంశం మీద మనం ఈరోజు మెడికల్ వ్యవస్థ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి అవసరం ఉంది మిత్రులారా. రాష్ట్రం మొత్తం చూసినట్టయితే ఖచ్చితంగా అన్ని మెడికల్ షాపులు కూడా అవినీతి అక్రమ అడ్డగా, కెమిస్ట్ డ్రగ్గిస్టుల నిలయంగా నిలిచినటువంటి దందకు ఖచ్చితంగా చెక్కు పెట్టవలసిన అవసరం అధికారులకు ఉంది. కానీ ఈరోజు అధికారులు సరిగా తప్పిదం వల్ల అక్రమంగా మెడికల్ షాపులు ఓపెన్ అవుతున్నాయి. ఫేక్ సర్టిఫికెట్లు అన్నట్టే కదా, ఒకరి ఒకరి మీద ఒకరి పేరు మీద సర్టిఫికెట్లు ఉండి ఇంకొకరు మెడికల్ షాప్ రన్ చేయడం అన్నది ఎంతవరకు కరెక్ట్? ఈ రెంటలు అనే పద్ధతి పెనుపాకులు పెను ప్రమాదంగా పాముల లెక్క పాకుంటూ పోతే రాష్ట్రంలో ఒక్కొక్కరు డాక్టర్లు అవతారాలు ఎత్తుతూ ఇష్టానుసారంగా ట్రీట్మెంట్ చేస్తూ అమాయక ప్రజల ప్రాణాలను నిలగొల్పుతూ ఇలా చేస్తుంటూ పోతే మరి అధికారులు ఎక్కడ పోతుంది, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏమైపోతుంది? కనీసం అడగని స్థితిలో ఉన్న ప్రజలు మరి ఎవరి కోసం ఉన్నారయ్యా జనమా అని అడుగుదాం. కాబట్టి ఇవాళ ఒక న్యూస్ చూద్దాం. ప్రతి అడుగు అడుగున న్యూస్ చూస్తే ఈ విధంగానే ఉన్నాయి మిత్రులారా. నకిలీ వైద్యుడిపై కేసు, వరంగల్ కాశీబుగ్గ కలకలం. అంటే నకిలీ వైద్యులు దొరికితే దొంగ, దొరకుంటే దొర, అంతే. ప్రతి ఒక్క పల్లెటూర్ల కానుంచి పట్టణం వరకు కూడా ఖచ్చితంగా అందరికి రెండు వందల శాతం మంది నకిలీ ఆర్ఎంపీలే. నకిలీ ఆర్ఎంపీకి ఇంజెక్షన్ ఇచ్చే రైట్స్ ఏ సెక్షన్లు ఉంది, ఎక్కడుంది, వాళ్ళు ధర్నాలు చేయవలసిన అవసరం ఏంది, వాళ్ళకు పొలిటీషియన్ సపోర్ట్ చేయవలసిన అవసరం ఏంది మిత్రులారా? ఒక క్వశ్చన్ మీకు మీకు వేసుకోండి. ఇక్కడ మరి ప్రభుత్వ హాస్పిటల్ ఎందుకు పనిచేయట్లేదు అన్న క్వశ్చన్ మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ వరంగల్ జిల్లా కాశీబుగ్గ నకిలీ వైద్యుడు స సుహన ఫస్ట్ ఐడి సెంటర్ నిర్వాహకుడు జి సదానందంపై కేసు నమోదు చేసింది. ఇది ఈ ఒక్క వరంగల్లే కాదు, ప్రతి ఒక్కటి అంటే ఇట్లా చేస్తే అక్రమంగా నిల్వ ఉంచి వినియోగిస్తున్న స్టెరాయిడ్లు, ఈ టాబ్లెట్, ఈ ఇంజెక్షన్స్ డేంజరస్ ఉంటాయి. ఇవి ప్రతి ఒక్క స్టెరాయిడ్కి సంబంధించిన ఇంజెక్షన్లు వాళ్ళకు పారాసిటమాల్ ఇచ్చే రైట్సే లేదు మినిమం. కాబట్టి వీళ్ళు ఎట్లాంటి పెయిన్ కిల్లర్ల కానుంచి, ఐవీ సెట్ల కానుంచి, ఫ్లూయిడ్స్ కానుంచి, సిప్లోఫాక్సిన్ కానుంచి ప్రతి ఒక్కటి యాంటీబయాటిక్స్ అవలీలలుగా యాంటీ స్టెరాయిడ్ డ్రగ్ని వినియోగించుకోవడం వల్ల అతిగా పాయిజన్ అయ్యి చనిపోయే ప్రమాదం ఉంది మిత్రులారా. దయతలిసి నేను ప్రతి ఒక్కరికి ప్రతి సందర్భంగా నేను చెప్పేది ఒకటే ప్రజలారా, ఈరోజు రాష్ట్రంలో ఏదైతే అధికారులు ఉన్నారో దానికి సంబంధిత అధికారులు కూడా ఖచ్చితంగా వారి కోసం పనిచేయట్లేదని స్పష్టంగా చెప్తాం. ఈ కానుండి medical shop one twenty except care లేకుంటే ఖచ్చితంగా దాన్ని మూసేయడానికి సిద్ధంగా మన జేఏసీ ఇక్కడ నుంచి లైవ్కి వస్తుంది. ప్రతి ఒక్క మెడికల్ షాప్ కాడికి రావడమే, షటర్ గుంజడమే. ఫార్మసిస్ట్ ఉన్నాడా లేదా కాదు, minimum length one twenty except care లేకుంటే ఖచ్చితంగా ఆ యొక్క షాప్ యొక్క మెడికల్ యొక్క లైసెన్స్ని రద్దు చేసి తక్షణమే క్లోజ్ చేసి నోటీస్ చేయాలి అవసరం అందరుగా. ఏడీలు, డిఐలు మరియు డ్రగ్ కంట్రోల్ ఆఫీసర్ కమల్ హాసన్ గారు మీ రిటైర్మెంట్ దగ్గరకు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా కనీసం మీరు చేయముందైనా వీటిని ఖచ్చితంగా దీనిలో నిర్మూలించాలని కోరుకుంటూ మన జేఏసీ ప్రతి అంశాన కూడా వీళ్ళు మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు వజూ స్టెరైల్ ఎంజీఎం వరంగల్ కాశీబుగ్గలోని సుహన ఫస్ట్ ఐడి సెంటర్లో వైద్యం చేస్తున్న నకిలీ వైద్యుడు జి సదానందంపై కేసు నమోదు చేసి వైద్యుడు నట్లు తెలంగాణ మెడికల్ కౌన్సిలింగ్ సభ్యులు శనివారం తెలిపారు. మెడికల్ కౌన్సిలింగ్ సభ్యులకు మా జేఏసీ ఫార్మసిస్ట్ జేఏసీ కూడా ప్రతి అడుగడుగున ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు తెలిసింది ఏంటంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పిహెచ్సి హెల్త్ సెంటర్లు కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో చదువు చేస్తున్నటువంటి ఫార్మసిస్టులు ఏదైతే ఉందో వారి యొక్క పిహెచ్ పీసీఐ సర్టిఫికేట్స్ అద్దెకి ఇవ్వడం చేస్తున్నారు బయట. అట్లాంటి కొల్ల కొల్ల ఉన్నాయి కనుక వీటిని కూడా బయట పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ మన మిత్రుడు కూడా నలభై మే నలభై ప్రూఫ్స్ కూడా దగ్గర తీసుకొని వచ్చి మన దగ్గర కలవడం జరిగింది. అవి ప్రతి ఒక్కటి ప్రతి గ్రామాన, ప్రతి మండలాన, ప్రతి డిస్టిక్ని ప్రతి ఒక్కటి కూడా ఎవరెక్కడ అద్దెకిచ్చారు అన్నది బయట పెట్టడం జరుగుతుంది. అద్దెకిచ్చిన ఫార్మసిస్టుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునే అంతవరకు పోరాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టించి ఖచ్చితంగా మెడికల్ షాపులోని బీ ఫార్మసీ చదివిన విద్యార్థులకు మాత్రమే పెట్టుకునే రేంజ్గా, అదేవిధంగా ప్రాక్టీస్ కూడా ఫామ్ డీ చేసిన విద్యార్థులకే ప్రయోగించేటట్టే మంచి విలువలతో వినయతలు కూడుకున్న సారాంశంగా ముందుకు సాగుతామని మన జేఏసీ తరపున చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి మెడికల్ షాప్ కానుంచి కూడా మనం ఖచ్చితంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను చేస్తున్న మిత్రులారా, దయతలిసి గమనించండి ప్రజలారా, జాగ్రత్త. మీరు వైద్యం చేసుకునే వైద్యుడు కరెక్టా కాదో తెలుసుకున్నాక వైద్యం చేయించుకోవాలని కోరుకుంటూ నేను మీ TPJAC ప్రభాకర్.